పెద్దపల్లి పట్టణ పరిధిలో న్యూ ఇయర్ వేళ విస్తృతంగా డ్రంక్ అండ్ డ్రైవ్ తనిఖీలు చేపట్టారు. పెద్దపల్లి పట్టణాలతో క్షేత్రస్థాయిలో సందర్శించారు పోలీస్ కమిషనర్. విధులలో ఉన్న పోలీస్ అధికారులకు, సిబ్బందికి పోలీస్ కమిషనర్ నూతన సంవత్సర శుభాకాంక్షలు. పెద్దపల్లి పట్టణంలో విధులలో ఉన్న పోలీస్ అధికారులకు, సిబ్బందికి, ప్రజలకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు రామగుండం పోలీస్ కమిషనర్ శ్రీనివాస్. పెద్దపల్లి పట్టణ కేంద్రంలోని నూతన సంవత్సర వేడుకలకు సంబంధించి రామగుండం పోలీస్ కమిషనర్ ఎం శ్రీనివాస్ క్షేత్రస్థాయిలో సందర్శించారు. పెద్దపల్లి ఏసీపీ జి కృష్ణ ఇతర అధికారులను పరిస్థితులను అడిగి తెలుసుకున్నారు. ఎలాంటి సంఘటనలు జరగకుండా చూడాలని, అప్రమత్తంగా ఉండాలన్నారు.
రామగుండం కమిషనరేట్లో ఉన్న ప్రజలందరికీ, ప్రజాప్రతినిధులకి, మీడియా మిత్రులకి, ఉద్యోగస్తులకి, మహిళలకి, పిల్లలకి అందరికీ కూడా, ఇంక్లూడింగ్ my officers, police డిపార్ట్మెంట్లో ఉన్న అందరికీ కూడా నూతన సంవత్సర టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈరోజు థర్టీ ఫస్ట్ డిసెంబర్ అయిపోయింది. టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లోకి ఎంటర్ అయినాం. థర్టీ ఫస్ట్ డిసెంబర్ సందర్భంగా సెలబ్రేషన్స్ ఉంటాయి కాబట్టి మా పోలీస్ డిపార్ట్మెంట్ మొత్తం కూడా హోమ్ గార్డ్ నుంచి సిపి వరకు కూడా అందరూ కూడా బందోబస్తులో ఉన్నాము. ఈ రోజు వరకు, ఇప్పటి వరకు అందరు సెలబ్రేషన్స్ చేసుకొని హ్యాపీగా ఇంటికి వెళ్తున్నారు. సో ఎలాంటి అవాంఛనీయ కార్యక్రమాలు, సంఘటనలు, తర్వాత యాక్సిడెంట్లు జరగకుండా ఉండాలని ఈ బందోబస్తు ఏర్పాటు చేశాము. పబ్లిక్ అందరూ చాలా కోఆపరేటివ్గా హండ్రెడ్ పర్సెంట్ మేము మేము ఇచ్చిన సూచనలు పాటించి చాలా జాగ్రత్తగా ఇళ్ళలోకి వెళ్ళిపోయారు. ఆల్మోస్ట్ అక్కడ అన్ని వీధులన్నీ నిర్మానుష్యంగా ఉన్నాయి. సో ఈ సందర్భంగా అందరికీ వన్స్ అగైన్ నెక్స్ట్ ఇయర్ అంతా హ్యాపీగా, ప్రశాంతంగా రామగుండం కమిషనరేట్లో ఉన్న అందరూ ఎలాంటి గొడవలు, తర్వాత క్రైమ్కి పాల్పడకుండా చాలా చట్టబద్ధంగా ఉండాలని కోరుకుంటున్నాను.